మా ఊరు హై స్కూల్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇవాళ పేరెంట్స్ మీటింగ్ అండి. అందుకని పేరెంట్స్ అందరికీ ఆహ్వానం సుస్వాగతం అని మనకైతే అక్షరాలు రాసి రంగులు గట్ట దిద్ది ఎంట్రన్స్లో అయితే ఇలా తయారు చేశారండి స్టూడెంట్స్. ఇదిగోండి మా ఊరు హై స్కూల్ అండి. హై స్కూల్ దగ్గరికి అయితే పేరెంట్స్ మీటింగ్ అన్నారు కదండి. పేరెంట్స్ మీటింగ్ అయితే తల్లిదండ్రులు అయితే హాజరవ్వాలని చెప్పారండి మాస్టర్లు. స్కూల్ దగ్గరికి అయితే వచ్చామండి మేము. ఇదిగోండి స్కూల్ దగ్గర చాలామంది పేరెంట్స్ అయితే వచ్చారు. చూసారండి బళ్ళు ఎన్ని ఉన్నాయో, చాలామంది వచ్చారు పేరెంట్స్. ఆరుగురు మొత్తం పేరెంట్స్ వచ్చారు. ఎందుకంటే నేనైతే హై స్కూల్ దగ్గరికి అయితే వెళ్తానండి. అదిగోండి మా పెద్ద అబ్బాయి అయితే వచ్చాడండి. రా నాన్న అని అంటున్నాడండి. తల్లిదండ్రులు వచ్చిన తర్వాత అబ్బాయిలు ఇద్దరు ఇదే హై స్కూల్లో అయితే చదువుతున్నారు కదండి. ఒకళ్ళేమో నైన్త్, ఒకళ్ళేమో టెన్త్ అండి. పేరెంట్స్ వచ్చిన తర్వాత అయితే ఏ క్లాస్లో వాళ్ళకే ఇక్కడ పేరెంట్స్ వచ్చారా లేదని సంతకం అయితే పెట్టమంటున్నారండి. టెన్త్ వాళ్ళకైతే మా రిషికి అండి సంతకం ముందైతే స్టూడెంట్స్ పెట్టాలండి, తర్వాత అయితే పేరెంట్స్ అయితే సంతకం పెట్టాలండి. అలాగే మా ప్రవీణ్కి కూడా పెట్టామండి. అలాగే సంతకాలు ఇద్దరికైతే సంతకాలు అయితే పెట్టి ఆ మీటింగ్కి అయితే హాజరయ్యామండి పేరెంట్స్ మీటింగ్కి. ఇంకండి స్టూడెంటు, పేరెంట్స్, అలాగే టీచర్సు, రాజకీయ నాయకులు అందరూ అయితే ఈ మీటింగ్కి అయితే హాజరయ్యారండి. పేరెంట్స్ అందరూ అయితే మొత్తం అందరూ అయితే చాలా మట్టుకు అయితే అందరూ వచ్చారండి మీటింగ్కి.
పేరెంట్స్ అందరు రావాలి. పేరెంట్స్
స్టూడెంట్స్ అయితే పేరెంట్స్కి అలాగే రాజకీయ నాయకులకి మాస్టర్లకి అందరికైతే స్వాగతం సుస్వాగతం చెప్పడానికైతే అందరూ అయితే అటో పక్క లైను ఇటో పక్క లైను రెండు లైన్లకి అయితే స్టూడెంట్స్ అయితే అందరూ అయితే నుంచుని ఉన్నారండి. ఇదిగోండి ఇక్కడ మనకైతే పేరెంట్స్, టీచర్సు, అలాగే రాజకీయ నాయకులు అందరం అయితే ఇక్కడైతే welcome board కాడ అయితే అందరం అయితే నుంచుని ఉన్నామండి మేము.
ఎందుకంటే మొత్తం అందరం అయితే ఇక్కడే నించుని ఉన్నామండి. Welcome అయితే చెప్తాము పిల్లలు అని అంటున్నారండి. అలా ఎప్పుడైతే welcome అని అంటారో మనం అందరం కలిసి అప్పుడైతే వెళ్దాము అని అంటున్నారండి అందరూ. స్టూడెంట్స్ అయితే అందరూ అయితే లైన్గా నించున్నారు. Welcome చెప్తాము, అందరూ ఒకసారి అయితే వచ్చేయండి, వరుసగా లైన్లో అయితే వచ్చేయండి అని అన్నారండి స్టూడెంట్స్. ఓకే అని అందరం అన్నామండి. ఇప్పుడు మనకి హాస్పిటల్ నుంచి స్టాఫ్ అయితే వచ్చేసారండి. ఏఎన్ఎం నర్స్ గారు, అలాగే కనుమ స్టాఫ్, ఆశా వర్కర్లు వీళ్ళందరూ అయితే వచ్చేసారండి. ఎవరికన్నా కళ్ళు తిరిగినా ఏదన్నా నీరసంగా ఉన్నా మందులు అయితే ఇవ్వడానికి అయితే స్కూల్ దగ్గరికి అయితే వచ్చారండి.
ఇదిగోండి, ఇక్కడ మనకి పెన్సిల్ది మనకి చిన్నగా ఫ్లెక్సీ లాగా అయితే కాపాడుతుంది కదండి. పేరెంట్స్ ఎవరైతే వచ్చారో పేరెంట్స్ పిల్లల్ని పెట్టుకుని ఫోటో అయితే మాస్టర్లు అయితే తీసుకుంటున్నారండి. ఇక్కడ స్కూల్లో పిల్లల కోసం, పేరెంట్స్ కోసం వంట అయితే చేస్తున్నారండి. పలావు, సాంబారి, వంకాయ బఠానీ, బంగాళదుంప, పెరుగు, అరటికాయ భోజనానికి ఏర్పాటు చేశారండి. ఐటమ్స్ అయితే అవండి భోజనానికి. ఇదిగోండి, పిల్లలందరూ కలిసి ఇక్కడైతే డ్రాయింగ్ అయితే వేసారండి. చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క డ్రాయింగ్ అయితే వేసారండి. ఇవైతే మనకైతే ఫ్లెక్సీ మీద అయితే అలాగ అంటించారండి. మాస్టర్ అయితే స్టేజ్ మీదకైతే ఒక్కొక్కరుగా పేర్లు అయితే పిలిచి స్టేజ్ మీదకైతే స్వాగతం అయితే చెప్తున్నారండి. ఇదిగోండి, వచ్చిన పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ అయితే మొత్తం స్కూల్ అయితే మొత్తం నిండిపోయి పెద్ద పండగలాగా అయితే జరుపుకుంటున్నారండి ఇక్కడ.
నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయ ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం పాటు నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం.